ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. పులివెందల ZPTC ఉప ఎన్నికలో నువ్వా నేనా అన్నట్టు ప్రచారంలో దూసుకెళ్తున్నారండి. పులివెందల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికల కంటే ఎక్కువ తలపిస్తున్నాయండి. టిడిపి, వైసీపీ వాళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులు కూడా, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రచారాలు చేస్తున్నారు. ప్లస్ బెట్టింగ్లు కూడా చాలా నడుస్తున్నాయంట pulivendula ZPTC ఉప ఎన్నిక మీద. ఎవరు గెలుస్తారు ఏమి అనేది కూడా ఈ బెట్టింగ్ల వ్యవహారం కూడా చాలా తావలా జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ ఉప ఎన్నికలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో నడిచినట్టుందండి. ఏమి నడుస్తున్నదంటే పోటాపోటీ, ఇంటి ఇంటికి, గ్రామ గ్రామము, పల్లె పల్లె ఎవరిని వదలట్లేదు, ఒకరి మీద ఒకరు చేయండి అంటున్నారు. అలాగే దౌర్జన్యాలు, అధికార పార్టీ నుంచి వైసీపీ వాళ్ళ మీద దాడులు కూడా కొన్ని కొన్ని చూసాం మనం. అలాగే వైసీపీ వాళ్ళు కూడా వాళ్ళకు అనుకూలమైన తన టీడీపీ మీద దాడి చేయించడం, అక్కడ ప్రజలను కూడా భయభ్రాంతులను చేయడం కూడా వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. ఇట్లా టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. ఈ ఉప ఎన్నికలు రాష్ట్రాన్ని తలపిస్తున్నాయండి. కానీ టీడీపీ గెలిస్తే 35 సంవత్సరాల రికార్డును మటుకు బద్దలు కొట్టేస్తారు. అది మటుకు టీడీపీ వాళ్ళకు ఉందండి. టీడీపీ కూడా ఎట్టయినా సరే మేము గెలచాలనేది బీటెక్ రవి గారు, లేదు మేము గెలుస్తామని ఎంపీ అవినాష్ రెడ్డి గారు చేస్తున్నారు. ఈ పులివెందుల ఉప ఎన్నికలు, జడ్పీటీసీ ఉప ఎన్నికలు రాష్ట్ర ఎలక్షన్ల మాదిరి నడుస్తున్నాయండి. నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నాయి. ఎక్కడ? పులివెందుల, ఒంటిమిట్ట. ఈ పరిస్థితులు మనం చూస్తే, ఇంకో చూస్తే నువ్వా నేనా జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ వర్సెస్ వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. టీడీపీ నుంచి మంత్రులు, వైసీపీ నుంచి కీలక నేతలు ఇంటింటా ప్రచారం. సునీత వ్యాఖ్యల్లో వైసీపీ శ్రేణుల్లో కలవరం. పులివెందుల్లో టెన్షన్ టెన్షన్. స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్లు భద్రత. ఒంటిమిట్ట టీడీపీ నేతల మధ్య కోఆర్డినేషన్ కరువు. రేపు ప్రచారానికి తెర. చూడండి, ప్రచారానికి కూడా తెర అయిపోయిందండి. ఎందుకంటే 12వ తేదీన పోలింగ్ ఉంది కాబట్టి ఇంకా ఈరోజే తెర అయిపోయింది. ఈరోజు లాస్ట్ 10వ తారీఖు, ఇంకా 11 లేదు, 12 నుంచి ఎలక్షన్లు నడుస్తున్నాయి, ఎలక్షన్ నడుస్తుంది. కాబట్టి సార్వత్రిక ఎన్నికల తర్వాత జిల్లాలో జరుగుతున్న పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలను తలపిస్తున్నాయి. రెండు చోట్ల టీడీపీ, వైసీపీ నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్నాయి. ఈ రెండు సిట్టింగ్ స్థానాలు గతంలో వైసీపీవే అయితే అప్పట్లో జగన్ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగాయో మనం చూసిందే. ఈ నెల 12న పోలింగ్ జరగనున్నది. ఓటింగ్ దగ్గర పడుతుండడంతో ఎన్నికలు కాక రేపుతున్నాయి. పులివెందుల ఉప ఎన్నిక మాజీ సీఎం జగన్కు సమస్యగా మారింది.
ఉమ్మడి సొంత జిల్లాలో గత ఎన్నికల్లో 7 స్థానాలను వైసీపీ కోల్పోయి మైండ్ బ్లాక్ అయింది. ఇప్పుడు సొంత జిల్లాలో ముఖ్యంగా సొంత గడ్డలో జరిగే ఉప ఎన్నిక టీడీపీ అనూహ్యంగా పుంజుకొని భారీ స్థాయిలో పోటీనిస్తూ నువ్వా నేనా అన్నట్లుగా తీవ్ర పోటీనిస్తుంది. వైసీపీ నుంచి టీడీపీలోకి క్యూ కడుతున్నారు. జగన్ అండ్ కోను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ నేపథ్యంలో వివేక కూతురు డాక్టర్ సునీత వివేక మర్డర్పై చేస్తున్న కామెంట్స్ వైసీపీలో ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఇంకా పులివెందుల్లో మంత్రి సవిత, ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, మాధవి, జిల్లా అధ్యక్షుడు are Srinivasa Reddy, MLC Ramgopal Reddy, YCP నుంచి ఎంపీ అవినాష్ రెడ్డి, గోరంట్ల మాధవ్, ఇంకా ఒంటిమిట్టలో మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్లు, ఇతర టీడీపీ నేతలు ప్రచారంలో నిర్వహించారు. చూడండి, ఇక్కడ చూడండి, రాష్ట్ర ఎలక్షన్లు అండి, ఎవరికి ఏం తగ్గట్లేదు. వైసీపీ నుంచి గట్టి గట్టి వాళ్ళు ప్రచారం, టీడీపీ నుంచి గట్టి గట్టి ప్రచారం. ఏమిటంటే ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి టీడీపీకి కొంత ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ ఏకీగ్రహమే చేసుకున్నారు. కానీ అక్కడ టీడీపీలు నామినేట్ చేయడానికి కూడా అప్పట్లో భయపడారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకు అనుకూలంగా కూడా ఇప్పుడు చేసుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు దాడి చేశారు, ఇప్పుడు వీళ్ళు దాడి చేస్తున్నారు. ఎవరికి అనుకూలంగా ఉంటే, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా కొంచెం ఉంటుంది. కానీ టీడీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది కూడా రాజకీయ విశ్లేషకుల ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పులివెందుల్లో జనాల్లో మార్పు వచ్చింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య ఒకటి, ప్లస్ ఈ లిక్కర్ స్కాము, ఈ ఊరల్లో జరిగే అవినీతులు, ఇవన్నీ కూడా జనాలలో ఇప్పటికీ మర్చిపోలేకుండా. కాబట్టి ఇది వైసీపీకి కొంచెం గట్టి దెబ్బే. ఉమ్మడి సొంత జిల్లాలో గత ఎన్నికల్లో 7 స్థానాలను వైసీపీ కోల్పోయి మైండ్ బ్లాక్ అయింది. ఇప్పుడు సొంత జిల్లాలో ముఖ్యంగా సొంత గడ్డపై జరిగే ఉప ఎన్నిక టీడీపీ అన్యూహంగా పుంజుకొని భారీ స్థాయిలో పోటీనిస్తూ నువ్వు నేను అన్నట్లుగా పోటీనిస్తుంది. చూడండి, ఇంకా చూసుకుంటే పులివెందుల ఉప ఎన్నిక టీడీపీ వైసీపీ మధ్య నువ్వు నేను అన్నట్లుగా సాగుతుంది. నేటి వరకు ఇది వైసీపీ కంచుకోటగా ఉండేది. అయితే మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి వ్యూహాత్మకంగా వివరించి వైసీపీ నుంచి పెద్ద ఎత్తున టీడీపీలోకి జాయిన్ చేసుకున్నారు. రోజు చేరికలతో టీడీపీలో జోషు నింపుతుంది. ఎలాగైనా సరే సిట్టింగ్ స్థానాలు నిలుపుకోవాలని వైసీపీ చూస్తుంది. మాజీ సీఎం జగన్ సూచనల మేరకు ఎంపీ అవినాష్ రెడ్డి ఇతర వైసీపీ నేతలు ముందుకొచ్చారు. ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితే చాలా కష్టపడుతున్నారు. అట్లే గోరంట్ల మాధవ్ గారు, లోకల్గా ఉండేవాళ్ళు చాలామంది వైసీపీ వాళ్ళు గ్రామ గ్రామాన తిరుగుతున్నారు. అలాగే ఇంకా టీడీపీ తరఫున అయితే ఇంకా తెలిసే ఉంటుంది కదా, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మన జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు అందరూ కూడా ఉండి దగ్గర చూసుకుంటున్నారు. ఇంకా మన వివేక జయంతి సందర్భంగా పులివెందులకు వచ్చిన డాక్టర్ సునీత వివేక హత్య గురించి చేసిన వ్యాఖ్యలు వైసీపీలో కలవరానికి గురి చేస్తున్నాయి. వివేక హత్యలో ఎంపీ అవినాష్ రెడ్డి ప్రమేయము, చనిపోయిన రోజు కనీసం ఊరేగింపు కూడా జగన్ చేయలేదంటూ జగన్ పైన పులివెందులలో హత్యా రాజకీయాలు మారాలంటూ చేసిన వ్యాఖ్యలు వైసీపీ నేతల్లో టెన్షన్ పడాయి. పులివెందుల్లో వరుసగా 2 రోజుల పాటు టీడీపీ వైసీపీ మధ్య ఘర్షణ చోటు చేసుకునింది. ఈ నేపథ్యంలో శుక్రవారము బీడీపీ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించివేయడంలో ఉద్రిక్తత చోటు చేసుకునింది. చూడండి, పులివెందుల ఉప ఎన్నిక తీవ్ర ఉద్రిక్తత దారితీస్తుంది. ఈ నేపథ్యంలో బరిలో ఉన్న 8 మంది స్వతంత్ర అభ్యర్థులకు గన్మ్యాన్ సౌకర్యం కూడా కల్పించారు. ఇది రాష్ట్ర ఎన్నికలండి. ఉప ఎన్నిక పులివెందుల గడ్డ అంటే ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారిదే, కానీ ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉండాదనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ నెల 12న ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇతర ప్రాంతాల్లో ఉన్న ఓటర్లను జిల్లా పోలింగ్ రోజును రప్పించేందుకు గాను వారికి అవసరమైన రవాణా సదుపాయాలు చేస్తున్నారు. రాను పోను వాహనాలకు అయ్యే ఖర్చుకు ఇప్పటికే ఓటర్ల అకౌంట్లో జమ చేశారు. చూడండి, ఎక్కడెక్కడో ఉండోళ్ళు హైదరాబాద్, బెంగళూరు, ముంబై, చెన్నై ఇతర ప్రాంతాల్లో ఉండేవాళ్ళకు వాళ్ళకి బస్సు టికెట్లు రాను పోను అన్నీ ఉన్నాయంట, ఇస్తున్నారంట. ఇంకా చూస్తే ఒంటిమిట్టలో టీడీపీలో గ్రూప్ తగాదులు ఏర్పడినారు. ఇక్కడ ఏమిటంటే ఒంటిమిట్టలో పోరు నువ్వా నేనా అన్నట్లుగా సాగుతుంది. టీడీపీలో స్థానిక నేతల మధ్య కోఆర్డినేషన్ కరువైంది. ఇక్కడ లోకల్ గ్రూపులు టీడీపీకి పెద్ద మైనస్గా మారాయి. ఇక్కడ పోలింగ్ కోసం పలువురిని ఇన్ఛార్జీగా నియమించారు. అయితే కొందరు సీనియర్ నేతలకు చోటు కల్పించలేదని అసంతృప్తులు ఆ పార్టీలో ఉంది. ఇంకా ఇన్ఛార్జి మంత్రులు కూడా ఆలస్యంగా ప్రచారానికి వచ్చారు. శుక్రవారం మంత్రులు ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్లు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్యేలు పత్తిపాటి పుల్లారావు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అమీర్ బాబు, ఇతర ముఖ్య నేతలు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఒంటిమిట్టలో పోలింగుకు గడువు దగ్గర పడుతుంది. ఒంటిమిట్టలో టీడీపీ నేతలను సయోధ్యపరిచి అందరినీ పోలింగ్కు సిద్ధం చేయాల్సిన బాధ్యత మంత్రులపైన ఉంది. ఇక్కడ వైసీపీ ముమ్మరంగా ప్రచారం చేస్తూ ముందంజలో ఉంది. ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఇతర వైసీపీ నేతల ఎన్నికల్లో వ్యూహాలుగా రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నారు. టీడీపీ గ్రూప్ తగాదాలు కూడా సమస్యగా మారింది. ఇది పులివెందులలో నువ్వా నేనా అన్నట్టు ఈ ఉప ఎన్నికలు నడుస్తున్నాయండి. 12వ తారీఖు జరిగే ఎలక్షన్లకు సర్వం సిద్ధం చేశారు. 12వ తారీఖున జరిగే ఎలక్షన్లో నువ్వా నేనా అనేది బయటపడతాయి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.